మహాత్మా గాంధీ ప్రతిష్ఠించిన వినయాశ్రమంలో నిర్మాణ కార్యకర్తగా ప్రవేశించారు. అక్కడ భూదాన కార్యక్రమాల్లో పాల్గొని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని వినయాశ్రమానికి ఆహ్వానించి ప్రసంగింపజేశారు. ఆశ్రమంలో ఉంటున్నప్పుడే గ్రామీణ పారిశుద్ధ్యం, చేతి పరిశ్రమలు, స్వావలంబన లాంటి గ్రామీణాభ్యుదయ కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ కూడా గాంధీయ విధానాలు, సేవాధర్మంతో కూడుకున్నటువంటివి. ఆయన పుట్టింది గుంటూరులో, గుంటూరు జిల్లాలో. అయినా పాలమూరు మహబూబ్ నగరంలోని ఆలంపురం తాలూకాలోని మానవపాడు మండలంలో స్థిరపడ్డారు. అక్కడ శ్రీనగర్ అనే ఒక గ్రామాన్నే రూపొందించారు. అంటే ఎంత సేవాజీవి అంటే ఆయన అక్కడి నుంచి ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణకు వచ్చిన తర్వాత తెలంగాణలో ఒక పాలము మన గద్వాల ఆలంపురం లాంటి చోట ఆ ప్రాంతంలో ఒక గ్రామాన్ని నెలకొల్పాడంటే చాలా అతని గొప్పతనం బయటపడుతుంది. ఆలంపురం తాలూకాలోని మానవపాడు మండలంలో వారు స్థిరపడ్డారు. అక్కడ శ్రీనగర్ అనే గ్రామాన్నే రూపొందించారు. అంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఆయన ఎంతటి సేవాజీవి. తన సంపాదన కోసం కాదు, ఇది జనుల శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేశాడు. ఇది ఒకవైపు. రైతుగా విత్తనాల ఉత్పత్తిని ఒక వ్యాపార సంస్థగా రూపొందించాడు ఆయన. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులోని తన జన్మస్థలమైన గూడవల్లి గ్రామంలో Academy of Rural Development and Research అనే సంస్థను స్థాపించారు. అది ప్రారంభ దశ. ఆ సంస్థ ద్వారా ఎందరికో ఉపాధి కలిగించారు. ఉపాధి అంటే ఎంప్లాయ్మెంట్ అని చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు.
Murahari Rao గారు ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చమైన హేతువాది. ఆ హేతు ఎవరు హేతువాదులో, అచ్చమైన స్వచ్ఛమైన హేతువాదులో వారు మానవతావాదులు. అంతేకాని పైకి చూడరు దైవం వైపు, ఇన్ని నేల మీద చూస్తారు, తనతో పాటున్న జనం దృష్టిలో పెట్టుకొని. telugu విశ్వవిద్యాలయంలో త్రిపురనేని రామస్వామి చౌదరి గారి పేర కవిరాజు ఆయన, తాపీ ధర్మారావు గారు పేర ధర్మనిధులను ఎండోమెంట్స్ ఏర్పాటు చేశారు. ఏ వీరిద్దరిని ఎందుకు అనుకున్నారు? ఒకరేమో కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి అందరికంటే అగ్రశ్రేణి హేతువాది ఆయన. ఆయన భగవంతుని పట్ల అనవసరమైన విశ్వాసం లేనివాడు. వారు సూత పురాణం అని రాశాడు. ఆ సూత పురాణం అనేది ఒక విప్లవాత్మకమైన గ్రంథం అది. తర్వాత తాపీ ధర్మారావు గారు కూడా అంతే, ఆయన కూడా హేతువాద దృక్పథం, మానవతావాద దృక్పథం కలిగిన వాడు. ఆ ఇద్దరి పేర ధర్మనిధులను ఏర్పాటు చేశారు. అలాగే కాకతీయ విశ్వవిద్యాలయంలో మురహరిరావు గారు మొదట గాంధీయ కాకతీయ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేశారు. ఇంకొకటి, మురహరిరావు గారు మొదట గాంధీయవాది, క్రమంగా హేతువాదులయ్యారు. ఇది ఆయన జీవిత రేఖ చిత్రణ. అంతటి ప్రముఖులు శ్రోతలుగా వచ్చి కూర్చోరు. మరి నా సంగతి ఏమిటి, నన్ను ఎందుకు పిలిచారు మీరు అంటే, లేదు శ్రోతగా పిలిచామండి అంటే వాళ్ళు వెంటనే బాధపడి వెళ్ళిపోతారు. అతను అలా కాదు. తర్వాత అతని కూతుళ్ళు ఇద్దరు, ఒకరు శ్రీలత, ఒకరు చంద్రలత. ఎవరు?
కమల.
కమల నాకు పరిచయం లేదు. ఈ ఉభయలతలతో నాకు పరిచయం ఉంది. ఇక్కడ కూర్చుందేమో శ్రీలత. ఇద్దరూ రచయిత్రులే. వాళ్ళిద్దరూ రచన చేయడ రచనలు చేయడానికి దోహదకర్త మురహరిరావు గారు. నాన్నగారి అభిప్రాయాలే వాళ్ళు మేళవించుకున్నారు తమలో.
రేగడి విత్తులు అనే నవల చాలా ప్రసిద్ధమైంది. మీదే కదా ఆవిడది. మూడు తరాలు వీరిది, ఇంకోటి కవితా సంపుటిని ఆవిష్కరించింది విశ్వంభరి. నాది విశ్వంభర అంటే వీళ్ళ విశ్వంభరి అని రాసింది. అంటే ఒక పోటీగా రాసినట్టుగా ఉంది, కానీ కాదు, చదివితే అలా ఉండదు. ఈవిడ కూడా తండ్రి గారి భావాలు పుణికి పుచ్చుకున్నదే. చాలామంది జన్మిస్తారు, కొంతకాలం కొనసాగిస్తారు జీవితాన్ని, తర్వాత అస్తమిస్తారు. పరమపదించాలని నేను అనను, అస్తమిస్తారు, కన్ను మూస్తారు. కానీ చిరస్మరణ యోగ్యుడు మురహరిరావు గారు. ఆయన ప్రధానంగా గాంధీయ దృక్పథాన్ని అలవర్చుకున్నవాడే క్రమక్రమంగా హేతువాది అయ్యాడు. గాంధీజీ కూడా కొన్ని ప్రశ్నలు వేస్తాడు గాంధీజీ, వారు కూడా హేతువాదులే అనిపిస్తుంది నాకు. ఇవాళ యువకళావాహిని వైకే నాగేశ్వరరావు వారి సంస్మరణ సభను ఏర్పాటు చేసినందుకు నేను అతన్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.